హాయ్ అండి. 7 శనివారాల వ్రతం గురించి ఎంతమంది తెలుసో అందరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇప్పుడైతే నేను శనివారం వ్రతం స్టార్ట్ చేశాను. ముందు రోజే తులసి ఆకులు అవన్నీ తెచ్చుకున్నాను. మా ఇంటి దగ్గరలోనే ఉంటాయి, బోలెడు ఉన్నాయి. అవన్నీ తెచ్చుకొని మంచిగా నా చేతితో స్వామివారికి మాల కట్టి చక్కగా అలంకరించాలన్నది నా కోరిక. సో ప్రతి వీక్ కూడా నేను అలాగే చేస్తున్నాను. కాకపోతే ముందు 2 వారాలు వీడియో తీయడానికి అవ్వలేదు. సో 3 మాలలు అనమాట. నేను 3 విగ్రహాలకు పెడతాను. 3 మాలలు కట్టేసరికి టైం చాలా అయిపోయింది. తర్వాత పీట అవన్నీ అలంకరించుకొని అన్నీ శుభ్రం చేసుకున్నాను. ప్రసాదం కోసం అదేంటి నువ్వులు చలిమిడి అంటారు కదా, అవి నల్ల నువ్వులు నాకు అవైలబుల్గా లేవు. అందుకే సో తెల్ల నువ్వులతో సరిపెట్టేసేసి ఈసారికి. నెక్స్ట్ టైం నల్ల నువ్వులు ఖచ్చితంగా తెచ్చి అవే చేయాలి. అవంతా అయిపోయింది. మార్నింగ్ నైట్ అన్నీ క్లీన్ చేసుకొని పడుకునే టైంకి 11 అయిపోయింది. మార్నింగ్ లేచి స్నానం చేసి ప్రసాదం, అదంటే సలివిడి ప్రసాదం చేస్తారు కదా పిండి వత్తుల కోసం, అవి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నారంటే అవి ఖచ్చితంగా మెత్తగా అంటే బద్దలేసిపోకుండా బేట లేకుండా వస్తుంది అన్నమాట. బాగా నీట్గా వస్తుంది. నేను వీడియో ప్రమిద చేయడం మర్చిపోయాను, సో మీకు అందుకే అలా చూపిస్తాను అనమాట. సో అందరూ మా స్వామివారికి దండం పెట్టేసుకోండి. మనం దేవుడి మూల కిందన ఎక్కడైనా పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దేవుడి మూలనే దీపం పెట్టుకోవాలి. అది మాత్రం ఖచ్చితంగా పాటిస్తాను. ప్లీజ్ అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. అందరికీ ఆ స్వామి కటాక్షం కలగాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much నన్ను ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. సో లాంగ్ వీడియోస్ పెట్టాలనుకున్నాను కానీ పెట్టడానికి కుదరట్లేదు, చిన్న పాపతో అవ్వట్లేదు. సో అందుకనేసి మరి ఇంకా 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 చేయాలని చూస్తాను, పెడతాను, ఖచ్చితంగా పెట్టాలి. అలాగే స్వామివారి కథ అవన్నీ పూలు అభిషేకాలు అవన్నీ చేసుకొని ప్రసాదంగా నేను ఈసారి దేవుడికి శనగలు ఉడకబెట్టి ప్రసాదం చేశాను అనమాట. ఇంకా యాజ్ యూజువల్గా కొబ్బరికాయ, అరటిపళ్ళు, లడ్డు తెచ్చారు మా వారు. ఫ్రూట్స్ అవన్నీ కామనే. అభిషేకం చేశాను, అవన్నీ అయిపోయింది. మా వారు చదువుతున్నారు.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
మా పాప అయితే అస్సలు ఆగుతలేదు. నేను దేవుడి మీద పూలు జల్లుతుంటే నేను కూడా వేస్తానని చెప్పేసి తను కూడా నాతో పాటు ఒకటి ఒకటి వేస్తుంది. కానీ అది అంతా వేసి పువ్వులన్నీ కూడా అక్కడ పడుతున్నాయి అనమాట. సో అందరూ మంచిగా దండం పెట్టుకుని హారతి ఇచ్చేసాను. మా పాప ఫుల్ ఖుషి ఖుషి అనమాట ఆ రోజు. నేను ఎక్కడ ఏది లాగేస్తుందని భయపడతాను మా పాప.
గోవింద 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 గోవింద.
సో అందరూ వినేయండి. ఇది అయిపోయింది. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాము. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్.